తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారికి రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి రైతు భరోసా నిధులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎకరం నుంచి మనకి ఎన్ని ఎకరాల వరకు అంటే మనకి దాదాపు పన్నెండు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రేపు ఆరు వేల రూపాయల నిధులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల బ్యాంక్ ఖాతాలలోనైతే డబ్బులనైతే పంపిణీ చేస్తూ గ్రీన్ సిగ్నల్ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఎవరైతే యాసంగి పంట పెట్టుబడుల సాయం కింద డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి దీపావళి కానుక ప్రకటించిన మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు జమ చేస్తే మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం సమ్మాన్ నిధికి పథకం కింద ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు మూడు ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు జమ చేయనున్న మన కేంద్ర ప్రభుత్వం. ఇక మొత్తం దాదాపు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆరు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, మొత్తం ఎనిమిది వేల రూపాయల నిధులను ప్రకటిస్తూ రిలీజ్ చేయబోతున్నటువంటి మన తెలంగాణ కేంద్ర ప్రభుత్వాలు. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే కీలకమైన మూడు అప్డేట్స్ అనేది చేసుకోవాలంట. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ పిఎం కిసాన్ నిధికి సంబంధించిన ఇరవై ఒకటో విడత కింద డబ్బులు ఎవరెవరికి జమ చేయనున్నారో తెలుసుకుందాము రేపు. దీంతో పాటుగా మనకి వానాకాలంలో పంపిణీ చేసినటువంటి రైతు భరోసా డబ్బులు ఎకరానికి ఆరు వేల రూపాయలు తొమ్మిది వేల కోట్ల రూపాయల నిధులు అనేది మనకి తొమ్మిది రోజులలోనే జమ చేయడం అయితే జరిగింది. ఇక తొమ్మిది రోజులలో జమ చేసినటువంటి తొమ్మిది వేల కోట్ల రూపాయలు అన్ని అర్హతలు ఉన్నప్పటికీ కూడా వానాకాలంలో పంపిణీ చేసినటువంటి రైతు భరోసా నిధులు జమ కాని వారి పరిస్థితి ఏంటి, ఆ డబ్బులు తిరిగి మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలో మీకు ఈ వీడియోలో సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే మీరైతే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతోమంది తెలియని రైతన్నలకి ఈ వీడియోలో ఉన్నటువంటి కీలకమైన సమాచారం అనేది వాళ్ళు కూడా తెలుసుకోవడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మొదటిగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి రైతు భరోసా నిధులు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పదివేల కోట్ల రూపాయల బడ్జెట్ని రిలీజ్ చేయబోతున్న మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక పోయిన నెలలో అంటే అంతకు ముందు నెలలో వానాకాలం సీజన్లో రైతు భరోసా నిధులు దాదాపు మనకి యాభై నుంచి అరవై లక్షల మంది రైతన్నలకి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల నిధులు ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకు సాగు చేస్తే అన్ని ఎకరాల వరకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున రైతు భరోసా నిధులను అయితే విడుదల చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఈసారి ఇంకెన్నో రైతుల పట్టాలు అనేది కొత్తగానైతే చేర్చుకోవడం కానీ లేదంటే సపరేట్గానే చేసుకొని కొత్త పట్టాలు కూడా చేసుకొని కొత్తగానైతే రైతు భరోసా డబ్బులకి దరఖాస్తులు అయితే రావడం అయితే జరిగిందంట. ఇక ఈసారి మరింత బడ్జెట్ అనేది పెరిగే అవకాశాలు ఉన్నాయి అని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక దాదాపు ఈసారి పదివేల కోట్లకు పైగా బడ్జెట్ అనేది ఉండబోతున్నట్లు సమాచారం. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి రైతు భరోసా నిధులు ఎకరానికి ఆరు వేల రూపాయలు పంపిణీ చేయనున్నప్పుడు ఇటు పెండింగ్ రైతు భరోసా నిధులు పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఇటు పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలతో పాటుగా పీఎం కిసాన్ ఇరవై విడత కింద డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారికి రెండు విడతల్లో, అంటే ఒక విడత పోయిన ఇరవై విడత, ఇరవై ఒకటో విడత మొత్తం నాలుగు వేల రూపాయలు కలుపుకొని అయితే జమ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదల చేయనున్నప్పుడు మీ డబ్బులు బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీరు తప్పకుండా మొదటిగా కేవైసీ అప్డేట్స్ అనేది మరలా అయితే అప్డేట్ చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అప్డేట్ అనేది చేయించుకొని ఉన్నారా లేదా అని అయితే తెలుసుకోండి. ఎవరైతే ఈ అప్డేట్స్ అనేది తప్పకుండా చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలలో జమ చేయనున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున latest news అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.